Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. ధనధాన్యములు మనకు ఉన్న వాటిని చూచి సంతోషము కలుగజేయుచున్నవని మనము తలంచుట పొరపాటు. ధన సమృద్ధిని బట్టి వసతులను మనం కలిగించుకొనుచున్నాము అన్నమాట నిజమే. కానీ నిజమైన సంతోషము ప్రభు యొద్ద నుండి దిగివచ్చుచున్నది. మనము దేవుని బిడ్డలమైనప్పుడు పరలోకమంతయు మనలోనికి దిగివచ్చి నివసించుటను మనము గ్రహించగలము. హబక్కూకు ప్రవక్త సంతోషమును గురించి ఇట్లానెను: అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు సంతోషించెదను, నా రక్షణకర్తైన నా దేవుని యందు నేను ఆనందించెదను. మానవుల జీవితము ఎప్పుడు సంతోషముగా ఉండదు, ఎప్పుడు శ్రమలలో ఉండదు. మనం సంతోషముగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతిస్తాము. మరి శ్రమల్లో ఉన్నప్పుడు? మోషే జీవితమును చూడుడి. అనిత్యమైన అకల్ప పాప సంతోషములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట సంతోషముగా ఎన్నుకొనెను. అవును, అసలైన సంతోషము మనకు శ్రమల నుంచే దొరుకుతుంది. కాబట్టి ధన ద్రాక్షారసములు విస్తరించిన వాటి సంతోషము కన్నా అధికమైన సంతోషము శ్రమల ద్వారా, రక్షణ ద్వారా మన హృదయంలో సంతోషమును పుట్టించుచున్నవి అని మనం విశ్వసించాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.